ఇవాళ ఈ ఉన్నది నువ్వు ఒకటి తీసుకున్నా మిత్రులారా ఇవాళ ఇక్కడ చూడండి మనం బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితే బీజేపీ మన గాడిద గుడ్డి ఇచ్చింది మనం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వరంగల్కి అడిగితే బీజేపీ గాడిద గుడ్డి ఇచ్చింది మనం ఐటీఐఆర్ కారిడార్ అడిగితే ఇవాళ బీజేపీ గాడిద గుడ్డిచ్చింది ఇచ్చింది ఇవాళ ట్రిపుల్ ఐటీ గిరిజన యూనివర్సిటీ అడిగితే తెలంగాణకు గాడిద గుడ్డిచ్చింది ఇచ్చింది బీజేపీ మరి నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిన ఇచ్చిన బీజేపీకి మనం ఓటేద్దామా కాల్చి వాత పెడతామా మీరు ఒక్కసారి చెప్పండి అని చెప్పి నేను అడుగుతున్నా అదే విధంగా ఇవాళ రైతు రుణమాఫీ గురించి రైతు బంధు గురించి చంద్రశేఖరరావు మాట్లాడుతుండు మరి చంద్రశేఖరరావు మతుండు మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే అర్థం కాలేదు ఏసినాక దిగినాక మాట్లాడుతుండో ఏసే ముందు మాట్లాడుతుండో రైతు బంధు పథకం ఇస్తలేరని ఓ సన్నాసోడా సోయలేను చవడా దద్దమ్మ దిక్కుమాల దివానగా నువ్వు దిగిపోయినాడు మా పట్టి విక్రమార్కయ్య చేతిలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుతోనే దివాలా తీసిన సంసారం మొత్తం దివాలా తీసి నెత్తి మీద ఏడు లక్షల అప్పు పెట్టినావు ఆయన గట్టోడు కాబట్టి బట్టి ఎట్లా కట్ల తట్టుకొని ప్రతి నెల మొదటి తారీఖు నా జీతాలు ఇస్తున్నాడు పెన్షన్లు ఇస్తున్నాడు ఆయన చేసిన అప్పులకు ఆయన పెట్టిన ఉద్దరలకు ఐదు వేల కోట్లు నువ్వు చేసిన అప్పులకు కట్టిండు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు చెల్లించిండు ఇవాళ ఆల్రెడీ అరవై తొమ్మిది లక్షల మంది ఉంటే అరవై నాలుగు లక్షల మంది రైతులకు రైతు భరోసా పథకంలో వాళ్ళ ఖాతాలో పైసలు వేసాడు ఇక మిగిలింది నాలుగు లక్షల మంది రైతులే మిత్రులారా మీరు రాసుకోండి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా పథకంలో ఏడు వేల ఐదు వందల కోట్లలో అరవై తొమ్మిది లక్షల మంది ఉంటే ఆల్రెడీ అరవై ఐదు లక్షల మందికి రైతు భరోసా పథకం వేసిన మిగతా నాలుగు లక్షలకు ఈ నెల ఎనిమిది తారీఖు లోపల ప్రతి చివరి రైతు వరకు ఆఖరి వరకు ఉన్న వాళ్ళకు అందరికి రైతు భరోసా పథకాన్ని మిగిలిన బకాయిలను చెల్లించే బాధ్యత మాది ఒక పక్కన జీతాలు ఇచ్చుకుంటూ అంగన్వాడీ వర్కర్లు ఆశా వర్కర్లు బడులలో మధ్యాహ్నం భోజనం వండే వర్కర్స్ నుంచి ప్రతి వాళ్లకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తూ నువ్వు నెత్తి మీద పెట్టిన కుంపటి ఏడు లక్షల కోట్ల అప్పుకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మెత్తి కట్టుకుంటూనే మా రైతుల పట్ల ప్రేమ ఉన్న మేము నూట యాభై రోజులు తిరిగే లోపలనే ఏడున్నర వేల కోట్ల రూపాయలు ప్రతి చివరి రైతు వరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నాం ఈ సన్నాసి సోయి దిగిపోయిండు రైతు భరోసా ఆగిపోయింది అంటాడు నువ్వు మే తొమ్మిది తారీఖు నాడు అమరవీరుల స్థూపం ఉంది చర్చ పెడతాం అమరవీరుల స్థూపం సాక్షిగా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఏ రైతుకైనా అది ఖమ్మం కావచ్చు కొత్తగూడెం కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు అలంపూర్ కావచ్చు అచ్చంపేట కావచ్చు కొడంగల్ కావచ్చు లేకపోతే మదిర కావచ్చు ఏ రైతుకైనా ఈ నెల తొమ్మిది తారీఖు లోపల ఏ ఒక్క రైతుకైనా బకాయి ఉంటే నేను సవాలు చేస్తున్నా అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తా ఒకవేళ అందరు రైతులకు రైతు భరోసా పథకంలో నిధులు వస్తే నీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్తావు ఆ చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఆయన ముక్కు ఎట్లాగింత పోడుకుంది రాసిన రాస్తాడు ఏంటంటే రాస్తే కొంచెం అరిగితే పోయేదే ఉందిలే ఇంత పెద్దగా ఉందని అట్లాంటోడు ఈరోజు ఈ రాష్ట్రంలో మనకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు అది మన దురదృష్టం